ఆ రోజు 2009 నుంచి 14 నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఇచ్చిన సబ్‌స్టేషన్ ఇది. 10 సంవత్సరాల్లో వైసీపీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. 10 కిలోమీటర్లో అప్పుడున్న మినిస్టర్ గారు, ఎనర్జీ మినిస్టర్ గారు ఉన్నారు. ఎంత? 10 కిలోమీటర్ల దూరంలో. ఎప్పుడు ఓట్లు కావాలంటే అందరూ వచ్చేసేది వైసీపీ వాళ్ళు. యాడ చూస్తే వాళ్ళే కనబడేది. ఓట్లు వేసుకొని పోతే మళ్ళీ మీ కష్టాలు చూసేవాడు ఎవడు లేడు. ఆ రోజు నేను ఈ సబ్‌స్టేషన్ ఇచ్చిన దానివల్ల మీకంతా, రైతులకంతా ఒక నాణ్యమైన కరెంట్ వచ్చింది. అన్న మన ఊరు కూడా నాయకులు ఏమి నాణ్యమైన కరెంట్ వచ్చింది. ఆ రోజు ఎన్ని సబ్‌స్టేషన్లు ఇచ్చినాము? దాదాపు నాలుగు సబ్‌స్టేషన్లు ఇచ్చినాం రామసముద్రం మండలానికి. నేను ఇచ్చిన సబ్‌స్టేషన్ తప్ప మళ్ళా ఒక్క సబ్‌స్టేషన్ ఎక్కడైనా కానీ వైసీపీ గవర్నమెంట్ ఇచ్చినారా? ఎక్కడైనా మీ కష్టాలు అడిగినారా? ఏమి ఇప్పుడు వచ్చేది ఏమో సర్రని ఒక 20 కార్లు వచ్చేసేది, హంగామా చూపించేసి వెళ్ళిపోయేది. ఏమిరా చేసినారు ఈ మండలానికి, మదనపల్లి కాన్స్టిట్యున్సీ గుడ్డు సున్నా చుట్టేసి ఏమీ చేయలే. రోడ్డు దగ్గర కంకర తోలి నా ఎంతో అంతో ఇసుకలో నడుచుకొని పోతా అంటే మెల్లిగా ఇసుకలో పోతారా మీరు? మీరు కష్టంగా పోవాలని కంకర తోలి వదిలేశారు. కొత్త రోడ్డు ఏదో వేస్తాం, అది కంకర కూడా వాళ్ళది కాదు, ఇక క్రషర్ వాళ్ళ దగ్గర దోపిడీ తెచ్చి వేసారు. ఇది కాకుండా ఇంకా జరిగింది ఏమైనా మంచి జరిగిందా? ఏమీ జరిగినా. ఈ రోజు మీరు మహిళా అక్క చెల్లెళ్ళు, మా ఉన్న ఇక్కడ కేసీపల్లి గ్రామ ప్రజలు, మీరు ఒకటే ఆలోచన చేయాలి. ఆ రోజు అభివృద్ధి అనేది నా పీరియడ్లో నేను ఇల్లు ఇచ్చిన, స్కూల్ బిల్డింగ్లు ఇచ్చిన, సబ్‌స్టేషన్ ఇచ్చిన, మీకు కావాల్సిన రోడ్లు కాలువలు ఇచ్చిన. మళ్ళా ఏ గుడికి మనం 40 లక్షలు ఇచ్చింది? కురపల్లి మర్చిపోయినా ఊర్లో ఏమే? ఆంజనేయ స్వామి గుడికి ఎంత? 6 లక్షలు ఇచ్చింది. ఆ రోజు గుడికి 6 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చినాం. దాని తర్వాత అభివృద్ధి ఏమైనా జరిగిందా? ఏమైనా చేసినా? నేను ఇచ్చిన ఇళ్ళు తప్ప మళ్ళీ ఇళ్ళు వచ్చినాయా? 1,80,000తో ఇళ్ళు ఇచ్చినారు. యా ఇళ్ళు అవి? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు 1,80,000 ఇచ్చినారు, కానీ వైసీపీ వాళ్ళు ఏమైనా 1 రూపాయి ఇచ్చినారా? ఈ రోజు ఇక్కడ ఉన్న మా మండల నాయకులకు అందరూ కోరుతున్నా, 1వ తేదీ లోపల ఎక్కడెక్కడ మీ పంచాయతీలో ఎవరెవరికి ఇళ్ళు లేవో అందరి ఇళ్ళకి అప్లోడ్ చేయండి, ఆన్లైన్ చేయండి. మీ మీ సచివాలయాల్లో పోయి ఎవరెవరికి లేదో ఈ 1వ తేదీ 30 తేదీ వరకు మీరు అందరికి పిలుచుకొని పోయి మీరు నిలబడి ఇళ్ళ కోసం శాంక్షన్ పెట్టించండి. తప్పకుండా మనం శాంక్షన్ అయిపోతున్నాం. ఇప్పుడు 110 ఇళ్ళు కేసీపల్లికి మాత్రమే ఇచ్చిన.
మూగాడికి 350 ఇళ్ళు ఇచ్చిన, గుర్తుపెట్టుకోండి. అవి నేను ఇచ్చిన తర్వాత ఎవరైనా గెలిచిన 10 సంవత్సరాలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇళ్ల విషయం కానీ, మీ కష్టాలు కానీ, మీ అవసరాలు కానీ, మీ కరెంటుకి ఏదైనా ఒక పోల్ మార్చుకోవాలా, ఒక బల్బ్ వేసుకోవాలంటే కూడా మీకు ఎవరికి మీరు మాట్లాడే అర్హత కూడా మీకు లేకుండా చేసేసిన. ఏమి? ఏమి? కేసీపల్లికి ఒకే రోజులో 85 పెన్షన్, ఒకే నెలలో 85 పెన్షన్లు ఇచ్చినాం. ఏమి? ఈ విధంగా ఈ రోజు అభివృద్ధి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు కానీ ఈ రోజు కానీ, ఇప్పుడు మీకు ఇంతమందిలో చెప్తా ఉన్నా, ఎంతమందికి ఇల్లు లేవు అంతమందికి ఇల్లు ఇచ్చినాం. మేము ఇప్పుడు కూడా మీరు పోయి అప్లోడ్ చేసుకోండి, ఎన్ని ఇల్లు కావాలో అన్ని ఇల్లు ఇస్తాం. మూగాడి పంచాయతీలకు ఉద్యోగాలు కూడా ఇచ్చినాం, కావాల్సినన్ని ఇల్లు ఇచ్చినాం, కావాల్సినన్ని రోడ్లు ఇచ్చినాం, కావాల్సినన్ని కాలువలు ఇచ్చినాం. సో ఈ రోజు కేసీపల్లికి సబ్ స్టేషన్ ఇచ్చినాం. ఆడ ఆర్కంటంపల్లిలో కూడా ఒక సబ్ స్టేషన్ ఇచ్చినాం. మళ్ళీ ఈ పక్క కూడా ఒక సబ్ స్టేషన్ ఇచ్చినాం కదా, కనగాన్లో ఒకటి ఇచ్చినాం. ఏమి? నీళ్ళకి కావాల్సిన బోర్లు ఇచ్చినాం, అర్ధరాత్రిలో మోటార్లు ఎత్తిచ్చినాం. ఈ విధంగా అభివృద్ధి ఏ రోజు ఆపలేదు నేను. ఓట్లు వేసినారా లేదు కూడా చూడలేదు. పోయిన ఎలక్షన్లో ఈ మండలంలో 3,000, 3,500 ఓట్లు మైనస్. ఏమే? 3,500 ఓట్లు మైనస్ అయినా కూడా ఇప్పటికే కావాల్సిన బోర్లు వేసినాము, నీళ్లు ఇచ్చినాము, రోడ్లు ఇచ్చినాము. మళ్ళీ ఇప్పుడు 2.5 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు ఇచ్చినాం. ఇది ఎవరి కోసం ఇచ్చినాం? మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, మీకు మీ పిల్లల భవిష్యత్తు కావాలా? ఆ రోజు కేసీపల్లి స్కూల్కి క్లాస్ రూములు లేవన్నారు, తక్షణం క్లాస్ రూమ్లు ఇచ్చినాం, ఆరు బిల్డింగ్లు ఇచ్చినాం. ఈ విధంగా నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్య మీ పరిష్కారం చేసిన. మీకు గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఉండింది, ఇక్కడ ఎంపీ గారు గెలిచినారు, ఎమ్మెల్యే గెలిచినారు, ఏమి చేసినారని మీకు సూటిగా అడుగుతున్నా. ఎంపీ గారు ఏమన్నా అభివృద్ధి చేసినారా? డబ్బులు ఏమన్నా ఇచ్చినారా? శాంక్షన్ ఇచ్చినారా? రోడ్లు ఏమన్నా వేసినారా? స్కూల్ బిల్డింగ్లు ఇచ్చినారా? ఏది ఇచ్చినారు? ఇప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధులు ఇప్పుడే ఈ రోజు మళ్ళా 1 కోటి 40 లక్షలు చెక్కులు వచ్చాయి. ఎంత? ఒక్కరోజు నెలకు కోటి 40 లక్షలకి ఒక నెలకి. సంవత్సరానికి ఎంత? 12 కోట్లయ్యా నుంచి 14 కోట్లు అవుతుంది. ఎవరి కోసం? ఇదేమి చెక్కులు మీరు మా ఇంటి దగ్గర రాండి, క్యూలో నిలబడండి చెప్పలే. ఈ చెక్కు తీసుకుని వచ్చి మీ ఇంటి దగ్గర, మీ ముంగిట్లో, మీ వాకిట్లో వచ్చి మీకు ఇచ్చేసిపోతా. అంత బాధ్యతగా పనిచేస్తున్నాం. అందుకోసం తెలియజెప్తున్నా మీకు ఒకటే, మీరు బాధ్యతగా ఉండాలా. ఈ రోజు మీ కష్ట సుఖాల్లో ఎవరు పనిచేసినారు, మీకు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఎవరు ఇచ్చినారు? ఇదే కాకుండా తల్లికి వందనం, తల్లికి వందనం కార్యక్రమంలో రామసముద్రం మండలానికి ఎంత ఇచ్చినాం తెలుసా మీకు? 13 కోట్ల రూపాయలు ఇచ్చినాం మీ పిల్లలకి, 13,000 రూపాయలు చొప్పున.
ఎంతమందికి ఇచ్చినాం? ఆ విధంగా ఈ రోజు మీకు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే ఇప్పుడు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చేతిలో జరిగింది. ఆయన ఒక దిక్సూచి కలిగిన మనిషి. మహిళలు ఏమే మూడు సిలిండర్లు మీకు ఇళ్ళకి ఫ్రీ ఇస్తున్నాం. మూడు సిలిండర్ల వల్ల మీరు ఎక్కడ మీ ఇంటి యజమానికి ఒక రూపాయి అడిగే అవసరం లేదు. ఇదే కాకుండా మీరు ఇప్పుడు మీ దగ్గర ఆధార్ కార్డు పెట్టుకుని బస్సులో కూర్చుంటే ఇక్కడ నుంచి తిరుపతి, తిరుపతి నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి వైజాగ్ వరకు పోయొచ్చు. ఇంక ఎక్కడ మీకు డబ్బులే, డబ్బులు మీ దగ్గర ఎక్కడ మీ దీంట్లో ఉండే డబ్బులు ఖర్చే కావడం లే. ఇంకా సంఘాల డబ్బులు, సంఘాలు బ్యాంక్కి పోతే 10 మందికి 20 లక్షలు, 30 లక్షలు కానీ 30 లక్షలు. అదే ఎవరినో మాటలో లోన్ అడిగితే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉన్నాయా? ఆస్తి ఏమన్నా పెడతారా? వెళ్ళేసి మీకు కూర్చోపెట్టి ఎంత 20 లక్షలమ్మా, 30 లక్షలు తీసుకోమ్మా, 20 లక్షలు ఏం కరువు, తీసుకో 30 లక్షలు అంటా ఉన్నారు. అదే వేరే వాళ్ళు లోన్ అడిగితే వాని చరిత్ర చదివేస్తారు. ఆ విధంగా ఉంది తల్లి. ఎప్పుడు కూడా కానీ మనకు మంచి చేసిన మరవకూడదు. మీకు ఇప్పుడు ఎవరెవరికి ఇంటి స్థలాలు ఉన్నాయో మీరందరూ రేపు తెల్లారి వచ్చి కేసీపల్లి నాయకులు ఆడా మంది అందరూ ఉండి సచివాలయంలో ఉండి వీళ్ళకి ఎవరెవరికి ఇల్లు లేవో వీళ్ళన్నీ ఆన్లైన్ చేయించండి. వీళ్ళకి అందరికీ ఇల్లు ఇద్దాం. ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేద్దాం. ప్రభుత్వం ఈ రోజు బాగలేదు. జగన్మోహన్ రెడ్డి అనే మనిషి దివాలా తీసేసినాడు. ఆర్థికంగా రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయింది. RBIలో పోతే మీకు అసలు గుర్తించేవాళ్ళు అక్క టీ తాపిస్తా ఉండు సార్, కూర్చో, కూర్చోక టీ ఇస్తాలే నీకు. 20 మందికి ఒక కాలనీ సపరేట్గా కట్టించేసి. ఈ రోజు చెప్తున్నాను, ప్రభుత్వం చాలా స్పష్టంగా బాధ్యతగా ఉన్నది. మీ పిల్లల బాధ్యత తీసుకున్నాం, మీ కుటుంబ ఖర్చుల బాధ్యత తీసుకున్నాం. ఏమి ఇదే కాకుండా మీ ఇంటి యజమాని సంపాదన కూడా సంపద కల్పించాం. ఇదే కాకుండా అభివృద్ధి కూడా చేస్తున్నాం, సంక్షేమం ఒక పక్క చేస్తున్నాం. ఏమి రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ఎన్ని ఏళ్ళు, 5 ఏళ్ళు ముందు, సంవత్సరం ముందు ఎవరో వచ్చి రాష్ట్ర రాజధాని అంటే నేను ఆకాశం వైపు చూస్తా ఉంటే ఏమన్నా కనపడుతుందేమో అని. ఇప్పుడు రాష్ట్ర రాజధాని 33,000 ఎకరాల్లో ప్రపంచంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రాష్ట్ర రాజధాని నిర్మాణం చేస్తున్నారు. పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్న ఏదైతే ఎంఓయూలు చేశారో, ఎంఓయూలు ఎన్ని లక్షల కోట్లు చేశారు ఒక కోసం ఏమన్నా ఆయన ఏమన్నా పెద్ద పెద్ద 200 రూములు ఉండే బంగ్లాలు కట్టాలా? ఆయన అట్లా బంగ్లాలు పైన కట్టుకునే ప్యాలెస్లో ఉండే మనిషి కాదు. ప్రజలు బాగుంటే ఆయన బాగుంటారు. సో అటువంటి మనిషి ముఖ్యమంత్రి కావడం, ఇదే కాకుండా ఏడన్నా ఈ 24కి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి గెలిచింటే మనిషికి రెండు కిడ్నీలు ఉన్నాయి, ఒక కిడ్నీ అవసరం లేదని అందరి దగ్గర రైట్స్ రాపించుకొని వచ్చింది. సచివాలయాల్లో వచ్చి సంతకాలు పెట్టించుకొని మీరు ఒకటో రెండో కిడ్నీ ఒకటి తీసుకుంటాము, ముఖ్యమంత్రి గారు అడిగినారు, అది రాసి ఇచ్చేయండి చెప్పేసి.
ఈ విధంగా మీకు తెలుసో లేదో, సారా ఏదైతే అమ్మినారో గత 5 సంవత్సరాల్లో కొన్ని వేల మంది కిడ్నీలు, లివర్లు ఫెయిల్ అయిపోయి హాస్పిటల్ పాలైనారు. చాలా మంది చనిపోయినారు. ఉత్త మందు తాగి సారా ఏదైతే సప్లై చేసినారో గత 5 సంవత్సరాల్లో, ఆ సారాయి వల్ల రాష్ట్రంలో 25,000 మంది చనిపోయారు. తెలుసా మీకు? ఎంతో మందికి కిడ్నీ, లివర్లు ఫెయిల్ అయిపోయాయి. ఇవన్నీ చేసిన ప్రభుత్వానికి వాస్తవం చెప్పాలంటే ఎట్లా వాళ్ళు సంపద కోసం మనిషి కూడా చంపేస్తారని చెప్పి డౌట్ వస్తుంది. అందుకోసం మీరందరూ బాధ్యతగా ఉండండి, ఏమి విలువలతో ఉండండి. ఈ రోజు ఏమ్మా, వినమ్మా, పరిపాలన అందిస్తూ మీకు అందుబాటులో ఉన్న ప్రభుత్వానికి మీరు కూడా బాధ్యతగా ఉండాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు గారు.